శివ ఆ నిజానంద సుందరా కరుణారస సాగరా, నిజానంద సుందరా కరుణా రస సాగరా, మా మదిలో మెదిలి నీవు, మా మదిలో మెదిలి నీవు, అది మధుర మధుర మధురమౌ ఆనందమే. శివ బాబా శివ బాబా నిజానంద సుందరా కరుణా రససాగరా. అమృత కురిసే శుభవేళ నీ సరి సన్నిధి నిలబడి నీ సరి స్థితిని మదినిడి. అమృత కురిసే శుభవేళ నీ సరి సన్నిధి నిలబడి నీ సరి స్థితిని మదినిడి. అశరీరిగా తయారు అయితే, అశరీరిగా తయారు అయితే యోగమే సహయోగమే. శివ బాబా శివ బాబా నిజానంద సుందరా కరుణా రససాగరా. తనువు మనసు ధనము చదువు నిరతము నీ సేవగానమే, నిరతము నీ రూప ధ్యానమే. తనువు మనసు ధనము చదువు నిరతము నీ నామగానమే, నిరతము నీ రూప ధ్యానమే. సకలాత్మల కళ్యాణకారా, సకలాత్మల కళ్యాణకారా, శ్రీకరా శుభకరా, శివ బాబా శివ బాబా నిజానంద సుందరా కరుణా రససాగరా.
నిజానంద సుందరా. శివ బాబా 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 శివ బాబా.